అన్నయ్యా, అన్నయ్యా, గుడ్ మార్నింగ్ అన్నయ్యా. శిరీష, అన్నీకి నీ చేత్తోటి మొదటి కార్డు ఇచ్చేయి
మీరు ఫస్ట్ హ్యాండ్ కదా, ఫస్ట్ కార్డు మీద మీ పేరే రాశాం. మమ్మల్ని ఆశీర్వదించండి
ప్లీజ్. ఏం లేదన్నయ్యా, నీకు శోభనమైంది కాబట్టి మ్యారేజ్ డే చేసుకుంటున్నావు, మాకు గోబనం జరగబోతుంది కాబట్టి కీపింగ్ డే చేసుకుంటున్నావు. ఈ కీపింగ్ డే ఫంక్షన్ కి నువ్వే చీఫ్ గెస్ట్ అన్నయ్యా. అన్నయ్య వస్తా, కాలనీ వాళ్ళందరు కార్డులు పంచాలి. శిరీష పదా, బాయ్ అన్నయ్యా. నమస్కారం డాక్టర్ గారు. చాలా thanks అండి రాజుగారు. నా కీపింగ్ డే సెలబ్రేషన్స్ మీరందరూ దగ్గరుండి జరిపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
మాకు కూడా హ్యాపీగా ఉంది.
అంకుల్, కమ్యూనిటీ హాల్ అంతా డెకరేట్ చేస్తున్నారు, మీ బర్త్డేనా అంకుల్?
బర్త్డే కాదు బాబు, కీపింగ్ డే.
కీపింగ్ డే అంటే?
అంటే మీ మమ్మీకి boy.
Shut up, shut up, shut up. మీ పని మీరు చూసుకోండి ప్లీజ్. కీపింగ్ డే అంటే అది పెద్దవాళ్ల పండగ.
అంటే స్వీట్స్ పెడతారా అంకుల్?
స్వీట్సే కాదు, స్వీట్స్ కంటే స్వీట్ అయినవి ఎన్నో మీకు పెడతా. అక్కడ చూడండి, ఆబ్రకదబ్రా. ఇదేముంది, ఇంకా ఎన్నెన్నో వింతలున్నాయి. ఆబ్రకదబ్రా, ఆబ్రకదబ్రా. ఇప్పుడు మీరేం చేస్తున్నారో తెలుసా? ఇంటికెళ్ళి హోంవర్క్ చేసి బాగా తిని పడుకోవాలి. ఆబ్రకదబ్రా, ఆబ్రకదబ్రా, ఆబ్రకదబ్రా. ఇప్పుడు ఈ కీపింగ్ డే ఫంక్షన్ కి ఓ ఇంపార్టెంట్ గెస్ట్ ను పిలవాలి.
కీపింగ్ డేనా అంటే?
అంటే ఉంచుకున్న వాళ్ళ రోజు.
ఓహో,
ఇప్పుడు మనం బర్త్డే ఎందుకు చేసుకుంటాం?
పుట్టి చచ్చాం కాబట్టి.
మ్యారేజ్ డే ఎందుకు చేసుకుంటాం?
పెళ్లి చేసుకుని చచ్చాం కాబట్టి
కదా. అలాగే కీపింగ్ డే కూడా. మాస్టర్ గారు, ఫంక్షన్ లో కీపింగ్ డే గొప్పతనం గురించి మీరే స్పీచ్ ఇస్తున్నారు.
ఏంటి మాట్లాడేది? ఏంటి మాట్లాడేది? కీపింగ్ డే గురించి మాట్లాడాలా? కీపింగ్ డే గురించి నాకు తెలీదు, తెలిసిన మాట్లాడను.
మాట్లాడరా?
మాట్లాడను.
మాస్టర్ మర్చిపోయినట్టున్నారు. శివాజీ కొట్టాడు రా మందు, శివుడిలా వేసాడు రా సింధు.
అమ్మా, నీకు దండం పెడతాను, ఆపేయమ్మా. బాబు, నేను మాట్లాడతాను కదా. కీపింగ్ డే గురించి మాట్లాడడం పౌరుడిగా నా బాధ్యత. ఒక మ్యారేజ్ డే లాగా, ఒక బర్త్డే లాగా, ఒక వ్యాలంటైన్స్ డే లాగా కీపింగ్ డే కూడా ఓ పర్వదినం. ఎంచేతంటే విశ్వామిత్రుడు మేనకని కీప్ చేసి గోమనం చేసి శకుంతల కన్నాడు. దుష్యంతుడు శకుంతల్ని కీప్ చేసి గోమనం చేసి మహాభారతాన్ని కన్నాడని చరిత్ర చెప్తుంది. మొన్నటి కెనడీ అయినా నిన్నటి క్లింటన్ అయినప్పటికీ ఎవరైనా కీపింగ్ డే చేయబట్టి అమెరికా ఇవాళ చరిత్రలో ఎంత ప్రసిద్ధి చెందిందని మీకు నేను సభాముఖంగా మనవి చేస్తున్నాను. అంచేత ప్రతి ఇంట్లోనూ గోపనాలు, ప్రతి పేటలోనూ కీపింగ్ డేలు ఒక పండగలా జరుపుకోవాలని నేను మీకు మనవి చేస్తున్నాను. ఒక వీధికో స్వీపరు, ఒక సభకో స్పీకరు, ఒక భార్యకు కూడా ఒక కీపర్ ఉండాలని చెప్పి
సూపరు.
నేను మీకు సభాముఖంగా మనవి చేస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి శివాజీ గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏమైంది శిరీష?
డాక్టర్ రండి, ఏమైందో చూడండి. She is pregnant.
ఏంటమ్మా, నెల తప్పిందంటే రైలు పట్టాలు తప్పిందన్నంత ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు. కంగ్రాచులేషన్ చెప్పండి.
కంగ్రాచులేషన్స్.
Congratulations.
Congratulations Sirisha.
Congratulation. ఎవడు చేసిన కడుపని షేక్ అంటిస్తున్నారా? వీడు కీపింగ్ డే పెడితే కేకులు తిని బొక్కేలు ఇస్తారా? మీ పెళ్ళాలు కీపింగ్ డే చేసుకుంటే పందిర్లేసి భోజనాలు పెడతారా? నిన్ను
కడుపా మేడం? అసలు ఈ కడుపుకి తండ్రి ఎవరో? ఎవడో చేసిన కడుపుకి నేను నాన్నవాలా? ఎవడు పోలికతోనో పుట్టే బిడ్డకి నేను పేరు పెట్టాలి. హలో, అంత సీన్ లేదు, మర్యాదగా బయలుదేరు, హాస్పిటల్కి వెళ్దాం, అబార్షన్ చేయించాలి.
నేను రాను, నేను చేయించుకోను.
నువ్వు రాకపోతే ఇక్కడే చేస్తానే అబార్షన్.
తప్పన్నీయా అన్నీయా, తప్పన్నీయా. తల్లి కాబోతున్నాడు, దాన్ని చెయ్యి చేసుకోవటం, కాల్ చేసుకోవటం.
రా. నువ్వెవడురా? పెళ్ళాం మొగుడు. నెల తప్పిందే. ఈ కడుపుకి నాకు సంబంధం ఉందన్న నమ్మకం నాకు లేదు.
సంబంధం ఉందన్న నమ్మకం నీకు లేదా?
ఎస్, ఈ కడుపుకి నాకు సంబంధం ఉందన్న నమ్మకం నాకు లేదు.
ఈ కడుపుకి నీకు సంబంధం ఉందన్న నమ్మకం నీకు లేనప్పుడు కడుపు తీయమని చెప్పే హక్కు కూడా నీకు లేదని.
అన్నయ్య, నీకు ఈ కడుపుకి సంబంధం ఉందన్న నమ్మకం నీకు లేదని ఇంత కన్ఫామ్ చేసి నువ్వు చెప్తున్నావంటే, చూడు పిన్నమ్మ పాడు పిల్లోడు పైన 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 అని కన్ఫర్మ్ చేసుకోమంటావా? లేకపోతే ఈ పేటకు నేనే మేస్త్రే దడం అని ఈ కాలనీలో ఏ ఆడదైనా నీకు సర్టిఫికెట్ ఇస్తుందా? చాలా. నువ్వెధవంటే కాదు మంచోడని, దొంగంటే కాదు జెంటిల్మెన్ అని ఎవడైనా చెప్పగలరా? నువ్వు మగాడివని చెప్పగలిగేది నీ భార్య ఒక్కటే. అలా నీ భార్య చెప్పాలంటే ముందామె కడుపుకి నీకు సంబంధం ఉందని 10 మందిలో ఒప్పుకో. ఆ తర్వాత నీ భార్య కడుపు చించుకుంటావో చీల్చుకుంటావో నీ ఇష్టం. నాకసలు సంబంధం లేదు, నమ్మకమే లేదు అని కడుపు బద్దలు కొడతానని రెచ్చిపోయావు, చచ్చిపోతా. జాగ్రత్త.
ఏమైంది అల్లుడు గారు?
మావయ్య గారు రండి. ఏం లేదండి, మీ కూతురు నెల తప్పిందండి. పుట్టబోయే బిడ్డ మీ కూతురు పోలికతోనో మేనమామ పోలికతోనో పుడతాడేమో తప్ప నా పోలికతో చచ్చినా పుట్టడండి. ఎందుకంటే నెల తప్పించింది నేను కాదండి.
అల్లుడు గారు
100% మీ అల్లుడినే, మీ కూతురికి మొగుడినే. కానీ ఆ బిడ్డకి మాత్రం తండ్రిని కాను.
రండి నాన్న, ఇదేనా రావడం?
ఏమిటమ్మా, ఏమిటిదంతా?
ఏం లేదు శిరీష, నీ కీప్ గురించి, కీపింగ్ డే గురించి మావయ్య గారికి చెప్తున్నాను.
ఏమిటండి ఇంగ్లీష్ తెలియ నాన్నగారికి కీపింగ్ డే అంటే ఏంటో ఎలా తెలుస్తుంది? ఏం లేదు నాన్న, మొగుడు పెళ్ళానికి తాళి కట్టిన రోజున మ్యారేజ్ డే అంటారు, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉంచుకున్న రోజున కీపింగ్ డే అంటారు. నేను నా బాయ్ ఫ్రెండ్ చేసుకున్నా నాన్న కీపింగ్ డే.
మొగుడు ముందే నిలబడి ఇంకొకడు ఉంచుకున్నానని కన్న తండ్రితో చెప్పేదాకా వచ్చావంటే నువ్వు చాలా దూరం వెళ్ళిపోయావే.
అలా కాదు మావయ్య గారు, కోపనం అని.
నువ్వేం చెప్పొద్దు బాబు, ఏం చెప్పొద్దు. ఇంకా దీని పురాణం వింటూ పోతే నా గుండె పగిలి ఇక్కడే చస్తాను. నా ముందే ఇంత దిగదారి మాట్లాడుతుందంటే ఇది ఎంత చెడిపోయిందో నాకు అర్థమైంది బాబు. నన్ను క్షమించు బాబు, నువ్వు మర్యాదస్తుడు కాబట్టి ఇంతదాకా ఊరుకున్నావు. అదే ఇంకొకడైతే దీన్ని తగలబెట్టి పారేసుండేవాడు. ఈ మద పిచ్చి పట్టిన దాన్ని నీ ఇంట్లో ఉంచితే నాకు పాపమయ్యా. దీన్ని నాతోనే తీసుకెళ్లి కాళ్ళు విరగ్గొట్టి కాటికి పంపించి నా పరువు కాపాడుకుంటాను. ఆ పద పదవే.
నమస్కారం సార్. నేనే సార్ మీ అమ్మాయి కీప్ని. మీ అల్లుణ్ణి కాదని అతని ముందే ఎవరి పక్కలోకైతే మీ కూతురు చేరిందంటున్నాడో వాణ్ణి. నమ్మబుద్ధి కావడం లేదా? మీరు పట్టుదలకు పోయి చస్తానంటే ఈ పెళ్ళొద్దనుకొని వెళ్ళిపోయిన నేను మీ కూతురికి కీప్నంటే మీరు నమ్మి తీరాలి సార్. మా నాన్నుంటే నాకేంటి, చస్తే నాకేంటి, నాకు నువ్వే కావాలి అంటూ నా దగ్గరకు వచ్చిన శిరీషని తప్పమ్మా అని చెప్పి పంపించిన నేను మీ అమ్మాయికి కీపునంటే మీరు తప్పకుండా నమ్మి తీరాలి సార్. మీ అల్లుడు మా ఇద్దరి మీద డౌటు పడి ఇంటింటికి తిరిగి అరుగుల మీద పడుకున్నాడు కాబట్టి, శివాజీ నా పెళ్ళాన్ని ఉంచుకున్నాడని కాలేజీ మొత్తం పుకార్లు లేపుకున్నాడు కాబట్టి, మీ అల్లుడి నింద నిజం చేయడం కోసమైనా నేను మీ అమ్మాయి కీప్నని మీరు ఖచ్చితంగా నమ్మి తీరాలి సార్.
ఎందుకు నమ్మరండి? తప్పకుండా నమ్ముతారు. 20 ఏళ్లుగా ఆయన గారి పెంపకంలో పెరిగిన పిల్ల పెళ్లికి ముందు అదే ఊరిలో ఎవరితోనైనా తిరుగుంటే తప్పకుండా నమ్ముతారు. ఈ 20 ఏళ్లుగా తిరుగుబోతు కాని అమ్మాయి పెళ్ళయ్యాక 3 నెలల లోపలే తిరుగుబోతు అయ్యిందంటే ఒక్కటి మీ అల్లుడు మగతన లేనివాడు, లేకపోతే కొజ్జావాడై ఉండాలి. అలాగైతే తప్పకుండా నమ్ముతారు. మీ కూతురు మీద అనుమానంతో ఈయన గారి చెల్లెలి పెళ్లి చెడగొట్టారండి మీ అల్లుడు గారు. ఈ కాలనీలో ప్రతి ఇంటి తలుపు తట్టి మీ కూతురికి శివాజీకి అక్రమ సంబంధం ఉందని మరీ చెప్పాడయ్యా మీ అల్లుడు గారు.
పిల్లాడు మేనమామ పోలిక చాలా అదృష్టమని మనం అనుకుంటే, ఛీ, సొంత అన్నతోటి తిరిగిందా అనేంతగా కళ్ళు మూసుకుపోయాయి సార్ మీ అల్లుడు గారికి.
నీ ముఖాన ఊసుంటే ఆ ఉమ్ము కూడా సిగ్గుపడేది నా కుక్క. బంగారం లాంటి వాడికిచ్చి పెళ్లి చెయ్యమని నా కూతురు అడిగితే వజ్రం లాంటి వరుణ్ణి తెస్తానని చెప్పి బురదగుంటలో జలగనిచ్చి కట్టానురా. దాని గొంతు కోసిన నేరం నాదిరా, నాది. నీలాంటి వాడి కాళ్ళు కడిగినందుకు పురుగులు పడి చస్తానని గట్టి నమ్మకంతో చెప్తున్నానురా. నా కూతుర్ని తీసుకుపోయి నీలాంటి మొగుణ్ణి వదిలేసిన ఆడపిల్ల అని గర్వంగా చెప్పుకుంటాను. నా ఇంట్లోనే ఉంచుకుంటాను, నా ఇంట్లోనే ఉంచుకుంటాను రా. పదమ్మా వెళదాం.
ఏంటి సార్, కూతుర్ని ఇంటికి తీసుకెళ్లిపోతున్నారా?
ఇంకా ఇక్కడే ఉంచమంటావా బాబు? పలానా శిరీష పలానా శివాయితో తిరుగుతుందని, మొగుడు చేతనే పక్కలేయించుకుంటుందనే పుకారు మా ఇంటికి చేరే వరకు ఇక్కడే ఉంచమంటావా దాన్ని?
అందుకని మీ కూతురు తిరుగుబోతని ఒప్పుకొని తీసుకుపోతారా? మీ పిల్లను శాశ్వతంగా చెడ్డదాన్ని చేసేస్తారా సార్?
ఆడపిల్లని పుట్టింటికి ఒంటరిగా కాన్పుకైనా తీసుకెళ్ళాలి, కట్టుకున్నవాడు కాటికెళ్ళాకైనా తీసుకెళ్ళాలి. కడుపు పండి తీసుకెళ్తే పద్ధతి గాని కడుపు మండి తీసుకెళ్తే అది మీకే తలంపులు సార్.
అతను కళ్ళు తెరిపించి మీ అమ్మాయి కాపురం నిలపడానికే ఈ ఇంటికి వచ్చాడయ్యా శివాజీ.
ఈ బాబు మీద ఏమాత్రం నమ్మకం అన్నా మీ అమ్మాయి గారిని ఈడ వదిలేసి వెళ్ళిపోండి బాబు.
తల్లి కాబోయే నా కూతుర్ని కన్న భూమిని తల్లిగా చూసుకునే సైనికుడి చేతిలో పెట్టానన్న భరోసాతో వెళుతున్నాను బాబు. వస్తానయ్యా, వస్తా బాబు.
పలానా వాడు పైట లాగాడనో, సందు చివర కొట్టువాడు కన్ను కొట్టాడనో కట్టుకున్న వాడికి చెప్పుకుంటుంది పెళ్ళాం. కాని కట్టుకున్న వాడే వచ్చి కొట్టువాడు కన్ను కొట్టాడంటే వాడికి నీకు ఏమిటి కనెక్షన్? పలానా వాడు పైట లాగాడంటే వాడికి నీకు మధ్య ఎంత చనువు లేకపోతే పైట లాగుతాడు అని రివర్స్లో ప్రశ్నిస్తే ఏం చేస్తావు, ఎవరికి చెప్పుకుంటావు? ఇంకా ఆయనలో మార్పు వస్తుందన్న నమ్మకం దురాసే కదండి.
అందుకని నా దారి నన్ను చూసుకోమని నువ్వే నూతిలోనో గోతిలోనో దూకుతానంటావు.
దూకమనే రామాయణం కూడా చెప్తుందండి. అరణ్యవాసంలో ఉన్న రాముడు ఒకరోజు స్నానం చేయడానికి ఓ నది దగ్గరకొచ్చి తన రామబాణాన్ని నేల మీద పడేయటం ఇష్టం లేక ఇసుకలో గుచ్చి వెళ్లాడు. స్నానం చేసి తిరిగొచ్చి బాణం బయటికి తీసిన రాముడికి ఆ బాణం చివర గుచ్చుకుని కొన ఊపిరితో ఉన్న ఓ కప్ప కనిపించింది. అప్పుడు రాముడు బాధపడుతూ ఆ కప్పతో బాణం గుచ్చుకున్న వెంటనే రామా అని పిల్చుంటే వచ్చి రక్షించేవాణ్ణి కదా అన్నాడట. దానికి ఆ కప్ప వేరే వాడెవడైనా ప్రాణాలు తీస్తుంటే రాముడితో చెప్పుకునేదాన్ని, రాముడే ప్రాణం తీస్తుంటే ఎవరితో చెప్పుకోను రామా అందట.
వీళ్ళిద్దరిని చంపాలి. అది నా పెళ్ళాం, వాడు దాని రంకుముఖడు. ఎంత డబ్బైనా పర్వాలేదు.
రాముడు సీతను పర్మనెంట్గా అడవిలో వదిలేసుంటే నువ్వు చెప్పిన కప్పకథను ఆదర్శంగా తీసుకుని నీ భర్తను వదిలేయమని చెప్పుండేవాణ్ణి. కానీ రామాయణం సుఖాంతమైంది. ఈ ప్రసాదం కళ్ళకద్దుకొని తిను, ఆ రాముడే మీ కాపురాన్ని చక్కదిద్దుతాడు. జై శ్రీరామ్.
హాయ్ అన్నయ్య, బాగున్నావా?
హలో బావగారు.
ఏంటి శిరీష్ ఇంట్లో లేదా? పట్టపగలే ఇంట్లో దుకాణం పెట్టేశావు?
బావగారికి వాళ్ళ కాలేజీ సెలవు అనుకుంటా.
అంతేనా, లేక పెళ్ళాన్ని పురిటికి పుట్టింటికి పంపించావా?
మోసం చేసావమ్మా, నువ్వు కూడా నన్ను మోసం చేశావు. బాబాయ్ కూతురు అయ్యిండి కూడా అట్లీస్ట్ సింపతి లేని బ్రతుకు చేశావు నా లైఫ్ని.
నేనేం మోసం చేశానన్నయ్య?
కాక హెల్ప్ చేసావా? శిరీష బజారు మనిషిని మాట వరుసకైనా చెప్పావా? అది ఆ పీడి శివాజీ గారు ప్రేమించుకున్నారని చెప్పావా? కలిసి తిరిగారని చెప్పావా? ఆ అఫైర్ పెళ్లి ముందు వరకే ఆగిపోలేదు. దానికోసం ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చాడు. నా కళ్ళ ముందే ఏకంగా నా ఇంట్లోనే మొదలు పెట్టారు.
ఏ, నీ స్నేహితురాలు నీకు పంపలేదా కీపింగ్ డే ఆహ్వాన పత్రిక? ఓ, ఒకేసారి పిల్లాడ్డి కని బారసాలకి పిలుద్దామని ఆగిందేమో బజారు లంజు.
Shut up! అంతకు మించి ఇంకొక మాట మాట్లాడినా నా చెప్పు తీయాల్సి వస్తుంది.
శాంతి
ప్లీజ్. దాన్ని కట్టుకున్న వాడివి కాకపోతే ఈ పాటికి నీ పళ్ళు రాలగొట్టుండేదాన్ని. శిరీష నీ పెళ్ళాం కాబట్టి అది తిరిగిందనో దొర్లిందనో నీ ఇష్టం వచ్చినట్టు వాగు. అంతేగాని శివాజీ గారి క్యారెక్టర్ గురించి ఒక్క మాట మాట్లాడినా నువ్వు పురుగులు పడిపోతావురా. ఏ మనిషినైతే నువ్వు అనుమానిస్తున్నావో ఆ మనిషి కనుక నిజంగా తప్పుడు మనిషి అయితే నీ పెళ్ళామే కాదు, మా కాలేజీలో ప్రతి పిల్ల ఆఖరికి నాతో సహా పట్టాలు కాదు నెల తప్పిన పొట్టలు పట్టుకుని బయటకు వచ్చిండేవాళ్ళు. శివాజీని శిరీష ఇష్టపడ్డ మాట నిజమే. ఆ మాటకొస్తే మా కాలేజీలో ప్రతి అమ్మాయి శివాజీని ఇష్టపడింది. దాని దురదృష్టం వాళ్ళ నాన్నకి ఆ మనిషికి పడలేదు, పెళ్లి జరగలేదు, అంతే. అంతకు మించి వాళ్ళిద్దరి మధ్య ఏ సంబంధమూ లేదు. రోడ్డు మీద వెళ్లే వాళ్ళని 100 మందిని చూస్తాం. వీడైతే మనకి బాగుంటాడు, ఇతనైతే మన పర్సనాలిటీకి సూట్ అవుతాడు అనుకుంటాం. అంత మాత్రం చేత వాడితో నాకు శీలం తప్పినట్టేనా? నేను శివాజీని ఇష్టపడ్డాను, అతనిలాంటి మొగుడే కావాలని 100 సార్లు అనుకున్నాను. ఆ మాటే మా ఆయనతో కూడా చెప్పాను. అంత మాత్రం చేత మా ఆయన నన్ను అనుమానించాల్సిందేనా? నా శీలం మీద మచ్చపడ్డట్టేనా? అసలు ఏం చూసి అనుమానించావురా నువ్వు శిరీషని? ఏ లాడ్జింగ్ లోనైనా ఇద్దరి పెళ్లి మీద రిసీట్లు తీసుకొచ్చావా? పోనీ నీ పెళ్ళానికి డబ్బులిచ్చి నువ్వు నగలు కొనుక్కో, నా చేతిలో నలిగిపో అని శివాజీ చెప్పిన మాటలు విన్నావా? కనీసం బీరువాలో నీ పెళ్ళం చీరల కింద అతని ఫోటో చూసావా? నిన్ను నమ్మించాల్సిన అవసరం మాకు లేదురా. ఎందుకంటే ఇప్పటికే నీ బుర్ర పుచ్చిపోయి కుళ్ళిపోయింది.
చూడు శ్రీరామ్, కాపురాలు నమ్మకాల మీద సాగాలి గాని సాక్ష్యాల మీద కాదు. నా భార్య శీలవతిని సర్టిఫికెట్ ఇవ్వండి, నా భార్య నా దగ్గరకు వచ్చే వరకు మానవతి అని గ్యారంటీ ఇవ్వండి అని నువ్వెళ్ళి రుజువులు అడిగినా, నా పెళ్ళాం దారి తప్పింది, నా మీద జాలి చూపించండి అని మనమెళ్ళి చెప్పుకున్నా ఆడదానికన్నా ముందు పోయేది మగవాడి శీలం శ్రీరామ్. ఒక్కసారి కట్టుకున్న భార్యను అనుమానించడం మొదలు పెడితే గాజులేసేవాడు చేయేందుకు తాకాడు, బ్లౌజులు కుట్టేవాడు బాడీనెందుకు తాకాడు అని మన కళ్ళే మనల్ని మోసం చేస్తుంటాయి. నిజాల్ని నమ్మడానికి ఒకటికి 4 సార్లు ఆలోచించే మనమైండే అబద్ధాల్ని నమ్మడానికి అర నిమిషంలో డిసైడ్ అయిపోతుంది.
నో, నేను తప్పు చేశాను. Oh my God, I have done a great mistake. నేను పంపించిన వాళ్ళు శిరీషని శివాజీని చంపేస్తారేమో. Oh my God.